తన కుటుంబానికి చెందిన పర్సనల్ విషయాల్లో మీడియా ఎంటర్ అయినందుకు mohan babu ఒక మీడియా పర్సన్పై దాడి చేసి గాయపరిచిన విషయం తెలిసిందే. దీంతో ఈ సంఘటనపై మీడియా సంఘాలు మోహన్ బాబుపై పలుచోట్ల పోలీస్ కేసు నమోదు చేయించడంతో పాటు క్షమాపణలు చెప్పాలని కూడా కోరటం జరిగింది. దీంతో రీసెంట్గా mohan babu బహిరంగంగా ఒక లేఖని విడుదల చేస్తూ, నా కుటుంబ ఘటన పెద్దదిగా మారటం వల్ల ఆవేశంతో జర్నలిస్ట్ని గాయపరిచినందుకు చింతిస్తున్నాను. ఘటన అనంతరం 48 గంటల పాటు హాస్పిటల్లో ఉండటం వల్ల జర్నలిస్ట్ విషయంలో నేను స్పందించలేకపోయాను. నా వల్ల కలిగిన ఇబ్బంది వల్ల జర్నలిస్ట్ కుటుంబానికి, TV9 ఫ్యామిలీకి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెబుతున్నాను. నేను నా ఫ్యామిలీలో ఏర్పడిన పర్సనల్ విభేదాల వలన చాలా ఆందోళనలో ఉన్నాను. కొంతమంది నా ఫ్యామిలీని టార్గెట్ చేశారు. ఆ టైంలో నా గేట్లు బద్దలు కొట్టుకుని 30-40 మంది అసాంఘిక శక్తులు వచ్చారు. వాళ్లని నియంత్రించే పనిలోనే భాగంగానే అనుకోకుండా దాడి జరిగిందని చెప్పుకొచ్చాడు.